Kalpavalli Poondla యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఎనిమిదవ రోజు భాగవత కథలు. ఈ శీర్షికలో మనం అంబరీషోపాఖ్యాన కథను వింటున్నాం. అతిథి రాకపోవటం కారణంగా పారణ చేయకుండా ఉండటం పద్ధతి కాదు. అలా అని అతిథి రాకుండా భోజనం చేయటం ధర్మం కాదు. కనుక అటూ ఇటూ కాని విధంగా మంచినీటిని స్వీకరించడం మంచిది. పండితులందరినీ పిలిచాడండి. ఇక వాళ్ళందరినీ కూర్చోప్పుడు మనకు కూడా ఏదైనా సందేహం వస్తే ఏం చేస్తాం? పెద్దవాళ్ళందరినీ పిలవడమో లేదా పెద్దవాళ్ళకి ఫోన్లు చేయడమో, అన్నీ తెలిసినటువంటి శాస్త్రం తెలిసినటువంటి వాళ్ళతోటి మాట్లాడడమో, మనం కూడా ఈనాడు వాళ్ళనే అనువర్తిస్తూ మనం చేస్తున్నాం అటువంటి పనులు. ఆనాడు అంబరీషుడు కూడా అదే రకంగా చేశాడు. చాలా సందిగ్ధంలో ఉండేటువంటి విషయంలో ఉన్నాడు కాబట్టి ఇటు దూర్వాస మహాముని నదికి స్నానానికి వెళ్ళిన వాడు ఇంకా రాలేదు, నాకేమో తిథి దాటిపోతున్నది, నేను పారణ చెయ్యాలి, ఇది అది రెండు నాకు దోషాలే, ఎట్లా నేను ఏం చెయ్యాలో అర్థం కావట్లేదని ఆ యొక్క పండితులను పిలిస్తే పండితులు చెప్తున్నారు, ఆహారాన్ని స్వీకరించద్దు, మంచినీళ్ళని స్వీకరిస్తే కూడా నీకు పారణ అయినట్టే అవుతుంది, దోషమేమీ రాదు, అతిథికి నువ్వు భోజనాన్ని పెట్టవచ్చు అని చెప్పారట. ఆ ధర్మ సందేహాన్ని దారి చూపగా ఆ రాజర్షి అంబరీషుడు హరిని స్మరించి మంచినీటిని గ్రహించి స్నానార్థం వెళ్ళినటువంటి తపస్వి రాకకై ఎదురు చూస్తూ ఉన్నాడట. దూర్వాస మహర్షి యమునలో స్నానమాడి నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చాట. రాజు ఆయనకి స్వాగతం పలికి సత్కరించి ముని రాజు వల్ల జరిగిన పారణ విషయమంతా మనస్సుతో గ్రహించాడట. ఓహో, నేను రాకముందే ఈయన పారణ చేసేశాడు. ముఖం గంటు పెట్టుకుని కోపం వలన దేహం వణికిపోతూ ఉండగా అసలే మంచి ఆకలితో ఉన్నాడేమో అక్కటి వారితో ఇలా అన్నాడట, ఇతనికి సంపదతో ఉండేటువంటి విధానం వల్ల గర్వం అధికంగా ఉంది. బాగా సంపద ఉంది కదా, డబ్బు ఉంది, కన్ను మిన్ను కాన రావట్లేదని మనం ఎట్లా తిట్టుకుంటామో అలాగే దూర్వాస మహామునికి అసలే ఆయనకి ఇక్కడ ఉంటుంది కోపం. టకా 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 అనేశాడట. ఎంతటి దురహంకారం, నన్ను పిలిచాడు, అతిథి వచ్చే లోపలే పారణ చేసేస్తాడా, అంతటి క్రూరుడు ఇతడు, కాబట్టి నన్ను భోజనానికి రమ్మని నాకు ఏది గౌరవ మర్యాదలు ఏమీ చెయ్యకుండా ఇలాంటి వాడు నేను మళ్ళా నేను విష్ణు భక్తుడు, నేను అన్నీ అందరికీ చూస్తానని చెప్పుకోవడం, ఇవంతా అహంకారంతో కూడినటువంటి వాడు అని నన్ను అవమానపరిచాడు, కాబట్టి దీనికి ఫలితం ఏమిటో ఇప్పుడు నేను చూపిస్తాను అంటూ నేనంటూ ఏంటో చూస్తా చూపిస్తానని చెప్పి కోపంతో ఏమన్నాడంటే, ఈ అఖిల ప్రపంచంలోనే లేకుండా పట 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 పండ్లు కొరుకుతూ భయంకరమైనటువంటి మూర్తి అయి కళ్ళల్లో నిప్పులను ఇలా కళ్ళు ఎర్రగా అయిపోయాట. తీక్షణగా చూస్తూ దవడలు పొంగగా హూంకరిస్తూ తన జడ మొదలంటుగా పెరిగి దానితో శూలాయుధ సంహితగా కృత్యతను ఆవాహనించి రాజుపై ప్రయోగించాడు. ఆ మహాకృత్య కాలాగ్ని వలె శూలాయుధాన్ని చేతిలో ధరించి సుడిగాలి వలె అత్యంత వేగంగా తన పాదాలపై బలంగా తన్నుతూ రాజును సమీపించింది. మతిమాలి దూర్వాస మహర్షి చేసినటువంటి వెర్రి చేష్టను గమనించిన శ్రీ మహావిష్ణువు దానిని చక్కదిద్ది రమ్మని తన చక్ర చక్రాయుధంతో ఆపేశాడట. ఎందుకని అంటే ఎప్పుడు కూడా అంబరీషుడు చేసేటువంటి విధి విధానాలన్నీ కూడా శ్రీహరికి తెలుసు. అతను లేస్తే శ్రీహరే, కూర్చున్నా శ్రీహరే, పడుకున్నా శ్రీహరే. అనునిత్యము అహర్నిశలు భగవంతుని ధ్యానంలోనే ఉండేటువంటి అంబరీషుడు తప్పు చేశాడంటే ఎవరు ఒప్పుకుంటారు? అతను చేసిన పని ఏమిటో పండితులకు కూడా చెప్పి ఏది ధర్మమో ఆ ధర్మాన్ని అనుసరించినటువంటి అంబరీషుడికి అతన్ని చంపేయాలనే ఆలోచన ఏమిటి? అతని మీదకి ఒక మహాకృత్యను వెయ్యడం ఏమిటి? దాన్ని అది కాలాగ్ని వల్ల దహించాలని అనుకున్న సమయంలో మహావిష్ణువు ఒక చక్రాయుధాన్ని వేశాట. వేసి మహాప్రసాదం అంటూ బయలుదేరినటువంటి చక్రాయుధం కృత్యను దగ్ధం చేసి అంతటితో తనివి తీరక మునిని కూడా వెంటాడిందట. ఆహా, దాన్నేమో అక్కడ కాల్చేసింది. ఎట్లా చక్రం వేశాడు అంటే ఇంకేమున్నదండి? భయపడ్డ మహర్షి మేరుపర్వతం గుహలోకి ప్రవేశించాడు. అయితే చక్రాయుధం కూడా మహాసర్పాన్ని తరుముకుంటూ వెళ్ళి కారు చిచ్చు వలె ఆ గుహలోకే వెళ్ళిందట. ఏమైంది? ఇంకా మహర్షి వెంబడి పడిందట ఈ చక్రం. అంతేకాదు, ఆ మహర్షి ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రత్యక్షమవుతూ వచ్చింది ఆ దివ్యాయుధం. ఇక ముని నేలలో దూరితే ఆ నేలలో కూడా పోయిందిట. ఎక్కడికి వెళ్తే అక్కడ, సముద్రంలోకి వెళ్తే సముద్రంలోకి కూడా వెళ్ళిందిట. ఇలాగా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఆయన నేలపైకి వ్రాలితే నేలని త్రాకి, ఎక్కడ నిల్చుంటే అక్కడ ఉండి ఆయన వేగాన్ని తాను అనుసరించి తనకు అడ్డంటూ లేకుండా వెంబడించిందిట. అలా ముని ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళింది కాబట్టి ఇక ఏం చేశాడు? ఓ మహానుభావ సృష్టికర్త, సకల లోక వ్యవహారాన్ని నీ కడగంటి ఒక హేళగా గమనిస్తున్నాను. నా స్థితిని చూశావు కదా, నన్ను రక్షింపరాదా? ఈ చక్రాయుధం బారి నుండి నన్ను దయతో కాపాడవా దేవా దీనంగా వేడుకున్నాడట.
దానికి బ్రహ్మ మునితో ఇలాగన్నట్టు ఏమని, మహర్షి, అనంతమైనటువంటి ద్విపరార్ధమనే పేరుగల కాలుని కాలానికి తానే ఆత్మయై అంతటా తానే వ్యాపించి లోకాలను కడకు నా స్థానాన్ని సైతం తన కడకంటి కోపాగ్ని వీక్షణంతో భస్మం చేయగల శ్రీహరి చక్రాయుధ అగ్నికీలను ఎదుర్కొనగలవాడు ఎవరైనా ఉన్నారా? ఏమనుకుంటున్నావు నువ్వు? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఏది పడితే అది చేసావు, ఇక దాన్ని ఎవరు తట్టుకోలేరు, తప్పించలేరు. ఆ యొక్క చక్రాయుధాంతానికి ఎవ్వరు ధీటైన వాళ్ళు లేరు. ఆ శ్రీహరి తలపెట్టిన కార్యం ఏదైనా సరే లోకహితాన్నే కోరుతుంది కనుక దానికి ఈడైనది ఎదురైనది మరొకటి లేదని ఉద్దేశంతో నేను శివుడు, దక్షుడు, ఇంద్రుడు, ప్రజాపతులు, భృగు మహర్షి, భూతములు అందరూ కూడా ఆయన ఆజ్ఞనే శిరసావహిస్తూ ఉంటారు కదా. కాబట్టి సుదర్శన చక్రాన్ని అడ్డుకోవడం ఎవ్వరి వల్ల కాదు, ఒక్క మళ్ళీ వేసినటువంటి శ్రీహరికి మాత్రమే. ఏ ముని ఏమి చెయ్యలేరు. అలా అని ఇంకొకళ్ళు వచ్చి బ్రహ్మ విష్ణు మహేశ్వరులలో బ్రహ్మ ఏమి చేయలేడు, పరమేశ్వరుడు కూడా ఏమి చేయలేడు అని చెప్పగా అప్పుడు ఏమంటున్నాడు పరమేశ్వరుడు, నాయన దూర్వాస మహర్షి ఒక మాట నేను చెప్తాను విను, నువ్వు ఏమనుకుంటున్నావు? శ్రీహరి విశ్వేశ్వరుడు, అతనికి నువ్వు అతన్ని తట్టుకునేటువంటి శక్తి నీకు లేదు, నువ్వు ఎదురించి చెప్పలేవు. కాబట్టి దేవతలైనా మునులైనా ఎవరైనా సరే ఆయన మాటకి ఎదురు రారు, ఆ సుదర్శన చక్రాన్ని ఎవరు అడ్డుకోలేరు. కాబట్టి నువ్వు వెళ్ళి ఆయననే అడుగు, లేదా ఎవరికైతే నువ్వు అపచారం చేసావో వాళ్ళ దగ్గరికే వెళ్ళు అంటాడు. అప్పుడు నువ్వు ఆయన వెళ్ళి శరణు వేడితే ఆయన నిన్ను రక్షిస్తాడని చెప్పగా ఎవరు చెప్పారు ఈ మాట? పరమేశ్వరుడే చెప్పాడు. అంటే పరమేశ్వరుడు వల్ల కూడా కాదు. అలా వెళ్ళి వైకుంఠంలో వెళ్ళి అడుగు, ఇక్కడ అక్కడ కాదు నువ్వు అడగాల్సింది. వీళ్ళని వాళ్ళని అడిగితే ఏమీ ఉపయోగం లేదు. కాబట్టి శ్రీలక్ష్మితో సరస సల్లాపాలుతున్నటువంటి సమయంలో ఈయన చూడండి, ఈయనను వెళ్ళమనంగానే గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాట వైకుంఠానికి, ఆ వై శ్రీహరిని దర్శించడానికి. మహాత్మా దేవదాదీశ్వర భక్తజన సంరక్షక దయానిధి చక్రాగ్ని కీలల నుండి నన్ను రక్షించవయ్యా స్వామి, నీవు తప్ప మాకెవరు లేరు, నువ్వు ఇలా చేస్తే నేనేమైపోతానని చెప్పి గబగబా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయాట. సముద్రమంత విశాలవంతమైనటువంటి నీ మహత్యము దరిగానక, నీ ప్రేమకు నోచుకొనక నీ భక్తునికే నేను ఎగ్గు తలపెట్టానయ్యా. అప్పుడు తెలుసుకున్నాడు, నీ భక్తుడికే నేను ఎగ్గు తలపెట్టాను, నా అజ్ఞానాన్ని నువ్వు మన్నించు, పాపాత్ములైన నీ పేరుని మనస్సులో తలిచినంత కూడా నువ్వు ఆయనను రక్షిస్తావట కదా, అటువంటిది నా మీద నీకు దయలేదా, నా మీద వేసినటువంటి ఆ యొక్క చక్రాన్ని ఉపసంహరించవయ్యా అని చెప్పి అనేక విధాలుగా ప్రార్థన చేశారట.
ఇక రేపు విష్ణుమూర్తి ఎలాగ ప్రసన్నం చేసుకుంటారు, ఎలా ప్రసన్నవంతులవుతారో రేపటి విషయంలో తెలుసుకుందాం. నమస్కారం.